భార్యాభర్తల గొడవలు, రాత్రిపూట కోపంతో నిద్ర వద్దే వద్దు. ఏం చేయాలి మరి? రోజంతా హడావిడి, ఇంటికి చేరుకున్నాక కూడా రుసరుసలాడుతూ పనులన్నీ ముగించుకొని అదే కోపంతో నిద్రపోతున్నారా? అయితే పద్ధతి మార్చుకోండి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. రాత్రిపూట హాయిగా నిద్రపోవటానికి అలవాటు చేసుకోవాలని వారు సూచిస్తున్నారు. రోజంతా ఒత్తిడి, పనులు ఎన్నెన్ని ఉన్నా వాటిని బుర్ర నుంచి తీసి పక్కన పెట్టి ఒత్తిడిని మర్చిపోయి హాయిగా ఒత్తిడికి సమస్యలకు ఎలాంటి సంబంధం లేదనుకుని నిద్రిస్తేనే అనారోగ్య సమస్యలు వేధించవు, ఒబిసిటీ దరిచేరదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. రాత్రిపూట నిద్రకు ఉపక్రమించేటప్పుడు ఏవేవో ఆలోచనలు, ఒత్తిడి వేధిస్తుంటే మంచి పుస్తకం చదవటం, సంగీతం వినడం వంటి పనులు మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తాయి. నిద్ర కూడా హాయిగా పడుతుంది. ఇంకా కోపంతో నిద్రించడం ఏమాత్రం ఆరోగ్యానికి మంచిది కాదని ఇటీవలే ఒక పరిశోధనలో వెల్లడైంది. సాధారణంగా మనం నిద్రపోయినప్పుడు రోజంతా సేకరించిన సమాచారాన్ని మెదడు విడదీసుకుంటుంది. అవసరమైన విషయాలను జ్ఞాపకాలుగా భద్రపరుచుకుంటుంది, అనవసరమైన వాటిని వదిలించుకుంటుంది. అయితే కోపంతో నిద్రకు కనుక ఉపక్రమిస్తే మెదడుకు ఆరోగ్యం కాదని, అనవసరపు ఆలోచనలతో మెదడు నరాలు దెబ్బతినే అవకాశం ఉందంటున్నారు వైద్య నిపుణులు. అందుకే నిద్రించే ముందు భార్యాభర్తల మధ్య గొడవలు వద్దని, అలా చేస్తే రాత్రంతా అదే ఆలోచన, కోపం మెదడు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని, అందుకే విభేదాలుంటే పరిష్కరించుకోవటం ఉత్తమమని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అందుకే నిద్రించేటప్పుడు భాగస్వాముల సమస్యలను పడకగది వరకు తేవకపోవడమే మంచిదని, ఒకవేళ తెచ్చుకున్నా వాటికి పరిష్కారం కనుక్కున్నాకే నిద్రించాలని, కోపతాపాలకు తావివ్వకూడదని, అలా చేస్తే ప్రతికూల భావోద్వేగ జ్ఞాపకాలకు మెదడు తావిస్తుందని వారు హెచ్చరిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.